నీ స్నేహితులెవరో చెప్పు, నువ్వెలాంటి వాడివో చెప్పొచ్చు అన్నది పాత సామెత. మన ఫ్రెండ్ అధికారంలో ఉంటే చాలు ఎంతైనా సంపద పెంచుకోవచ్చన్నది నేటి మాట. ఇది మన రాజకీయాలకు సంబంధించింది కాదు. అమెరికాలో అధ్యక్షుడు ట్రంప్, టెక్ దిగ్గజం ఎలాన్ మస్క్ గురించి. ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికయ్యేందుకు బాగా సాయపడిన మస్క్ ఇప్పుడు దానికి రెండింతలు సంపద పోగేసుకుంటున్నారు. అయితే ఇదేదో ఆయాచితంగా వచ్చి పడే సంపద కాదు. ఫ్యూచర్లో ఆయన కంపెనీలు బాగా లాభపడతాయనే అంచనాతో ఆయన షేర్లకి బాగా గిరాకీ వచ్చింది. దీంతో ఆయనకి ఆయా సంస్థలలో ఉన్న వాటాల మేరకు అచ్చంగా అపర కుబేరుడిగా మారిపోతున్నారు మస్క్.
ట్రంప్తో దోస్తి, ఆస్తులు తెగ కుమ్మేసుకుంటోన్న మస్క్. ఫిబ్రవరిలో హైయెస్ట్ రికార్డ్ సెట్ చేసిన మస్క్. బ్లూంబర్గ్ ఇండెక్స్ ప్రకారం richest person on the earth. Donald Trump గెలుపుతో టెస్లా అధినేత ఎలన్ మస్క్కు సిరుల పంట పండుతోంది. ట్రంప్ విజయం తర్వాత ఎలన్ మస్క్ మాట అటు ప్రభుత్వంలో చెల్లుబాటవుతోంది. ఇటు తన ఆస్తులు ఊహించలేనంతగా పెరిగిపోతున్నాయి. ఎలన్ మస్క్ కంపెనీల ఆస్తుల విలువ ఏకంగా $397 బిలియన్ దాటేసింది. 2024 ఎన్నికల సమయం నాటి విలువతో పోల్చితే ఇది 50% ఎక్కువ. యుఎస్ ఎన్నికల నేపథ్యంలో రిపబ్లికన్ పార్టీ తరపున పోటీలో నిలిచిన డొనాల్డ్ ట్రంప్నకు మస్క్ మద్దతిచ్చారు. దాంతోపాటు ఎన్నికల ప్రచార సమయంలో ట్రంప్ పార్టీకి మస్క్ భారీగానే విరాళాలు అందించారు. తర్వాత ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఎలన్ మస్క్కు సరైన ప్లేస్ ఇవ్వడమే కాదు, ఏకంగా ఓ డిపార్ట్మెంట్నే క్రియేట్ చేశారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ పేరుతో ఓ శాఖను నిర్వహించే బాధ్యత మస్క్కే ఇచ్చేశారు. డిసెంబర్ నాటికే Elon Musk company space X ఏకంగా $44 బిలియన్ కంపెనీగా మారగా మస్క్ సంపద ఏకంగా $70 బిలియన్ పెరిగింది. మొత్తంగా అప్పట్లోనే 340 బిలియన్ అమెరికన్ డాలర్లు కొట్టేసింది. ఇప్పుడు తాజాగా మరో $57 బిలియన్ మేర సంపద పెరిగి దాదాపు $400 బిలియన్ చేరింది. ఎలన్ మస్క్ కంపెనీ టెస్లా ముందుగా లాభపడగా ఇప్పుడు SpaceX most valuable tech startup మారింది. తాజాగా ఎక్స్ కూడా షేర్ వాల్యూ పెరుగుతూ పోతుండటంతో ఇక అపర కుబేరుల జాబితాలో మస్క్ స్థానం ఎవ్వరికీ అందనంత దూరంలో చేరిపోతోంది. తొందరలోనే ఎక్స్ కంపెనీ $44 బిలియన్ మేర ఫండ్ రైజింగ్ ప్రోగ్రాం పెట్టుకుంది. ఇది కూడా జరిగితే మస్క్ సంపద మరో $20 బిలియన్ చేరుతుంది. మొత్తంగా లెక్కగడితే అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయం నుంచి ప్రస్తుతం వరకు ఎలన్ మస్క్ కంపెనీల విలువ $613 మిలియన్ మేర పెరగబోతున్నాయి. ఇది అనూహ్యమైన జంప్ కావడంతో కేవలం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండబట్టే మస్క్ సంపద పెరుగుతోందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అధికారిక పాలసీల్లో తమకి ప్రయోజనం కలిగే నిర్ణయాలు తీసుకునే పాత్రలో ఉన్నారు కాబట్టి ఆయన కంపెనీల స్టాక్స్ కూడా ఇలా పెరుగుతున్నాయి అనడంలో సందేహం లేదు. అయితే ఇది ఎన్నాళ్లు కంటిన్యూ అవుతుందో చూడాలి.